మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది నటులలో Prabhas Prabhas ఒకరు. ప్రస్తుతం Prabhas పాన్ ఇండియా రేంజ్ లో తన సత్తాను చాటుతున్నాడు. ఇక ఇప్పుడు ఆయన ఏ సినిమా చేసినా కూడా అది పాన్ ఇండియాలో ప్రతి ప్రేక్షకుడికి నచ్చే విధంగా చేయాలనే ఉద్దేశ్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సలార్ కి సలా ముందు ఆయనకు మూడు సినిమాలతో భారీ ఫ్లాప్లు రావడంతో ఇప్పుడు చేసే సినిమాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇక అదే క్రమంలో Sandeep Reddy Vanga Sandeep Reddy Vanga దర్శకత్వంలో వస్తున్న Spirit సినిమా మీద Prabhas స్పెషల్ కేర్ తీసుకుంటున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈ సినిమాలో విలన్ గా బాలీవుడ్ నటుడైన Sanjay Dutt ను Sanjay Dutt తీసుకుంటున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇక Prabhas కూడా ఈ విషయానికి లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి Prabhas సందీప్ కాంబోలో వస్తున్న ఈ సినిమా ఎన్ని రికార్డులను బ్రేక్ చేస్తుంది అంటూ ఇప్పుడే అభిమానులు భారీ ఎత్తున లెక్కలైతే పెడుతున్నారు. ఇక ఇదిలా ఉంటే Prabhas ప్రస్తుతం రాజాసాబ్, కల్కి సినిమాలతో బిజీగా గడుపుతున్నారు. ఇక ఈ రెండు సినిమాలు కూడా తొందరలోనే షూటింగ్ ముగించుకుంటాయి. కాబట్టి ఈ సినిమాలు అయిపోయిన తర్వాత Spirit సినిమా Spirit movie కోసం తన ఫుల్ డేట్స్ ఇచ్చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇలాంటి క్రమంలో Prabhas చేస్తున్న వరుస సినిమాలు సూపర్ సక్సెస్ అయితే ఇక ఇండియాలో తనని మించిన నటుడు ఎవరు ఉండరు అనే చెప్పాలి. చూడాలి మరి Spirit సినిమాతో Sandeep Reddy Vanga Prabhas కి ఎలాంటి సక్సెస్ ను ఇస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.